Jagtial పట్టణంలో క్రిస్మస్ వేడుకలు సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని CSI చర్చిని BRS నాయకులు సందర్శించారు. ఈ సందర్భంగా సామూహికంగా ప్రార్థనలో పాల్గొన్నారు. చర్చి పెద్దలు బారాసా నాయకులకు ఆశీస్సులు అందజేశారు. అనంతరం క్రైస్తవ సోదరి సోదరిమణులకు బారాసా నాయకులు శుభాకాంక్షలు తెలియజేశారు.
మనము రెస్పాండ్ అవ్వాలి, ప్రతిస్పందించాలి. పూజించినట్టు పూజించడానికి చంపడానికి, మనుషులు చంపడానికి ఉంది, పైకి మాత్రం పూజించడానికి అబద్ధం. వెంటనే ఏమన్నాడు? మీరు వెళ్ళి నాకును సమాచారం తీసుకురండి. ఆయన ఈ సమాచారం ఇద్దాం, మనలాగానే వాళ్ళు పూజ చేస్తారు కావచ్చు, రాజు పూజిస్తారు కావచ్చు అని మంచి ఉద్దేశంతో బయలుదేరితే వచ్చిన మార్గమున వెళ్ళక వేరొక మార్గమున వెల్లుడి ఉండేవాళ్ళు. కాబట్టి మన మనస్తత్వాన్ని బట్టి, మన మానసిక తలంపును బట్టి, మన జీవిత విధానాన్ని బట్టి దేవుని యొక్క ప్రణాళిక ఉంటుంది మన జీవితంలో అని గుర్తించాలి. కాబట్టి ఆయన నరహంతకుడుగా మారిపోయాడు. తర్వాత ఇంకెవరు? జ్ఞానమైపోయాడు కాదు, ఇంకెవరు తర్వాత? గొల్లలు. గొల్లలు యేసుక్రీస్తు జన్మ వృత్తాంతంలో గొల్లలు చాలా ప్రాముఖ్యమైన వారు. గొల్లల పరిస్థితి ఏంటంటే they are poor, they are illiterates, they are marginalized, outcast, దూరం దూరం ఒక నెట్ వేయబడ్డ వాళ్ళు. అక్కడక్కడ గొల్ల వాళ్ళు ఎప్పుడు ప్రజల్లో ఉండరు. అందించాడు. గొల్లలు కూడా చూడటం ఫస్ట్ టైం వాళ్ళకి తెలియదు. ఆకాశం ఒకేసారి తెల్లని వస్త్రములు మెరుస్తున్నటువంటి దగ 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 మెరుస్తున్నటువంటి వస్త్రాలతో దిగేసరికల్లా ఆ గొల్లలు కలవరు. ఎలా కలవరపోయాడు? గొల్లారా భయపడకుడి, భయపడకుడి. మీ భయం ఇదేంతో చంపడానికి వచ్చింది అనుకుంటారేమో, కాదు, లోక రక్షకుడు మీ కొరకు పుట్టి ఈ సమాచారం అందించడానికి నేను వచ్చాను కనుక మీరు భయపడకండి. వారి యొక్క అభిప్రాయం ఏంటంటే, మా చిరిగిపోయిందిలే పోదాం ఏదో లే అనుకోలే. వెంటనే మనము ఈ సమాజ దేవుడు తెలిపించాడు. సువార్త చూడండి, అక్కడ లూకా సువార్తలో మాట చక్కగా ఉంది. లేదు, అవకాశం లేదు, కానీ ఆల్టర్నేట్ ఇస్తుంది. అయ్యా మా దగ్గర స్థలం లేదు, కానీ మీకు ఇష్టమైతే పశువుల పాక ఉన్నది. So she has given the space. అవకాశం ఇచ్చింది. అవకాశం ఇవ్వడం వల్ల అక్కడ యేసు జన్మించాడు. యేసు అక్కడే జన్మించాడు, వారి గృహంలో జన్మించాడు. చూసారా, చిన్న అవకాశం ఇచ్చింది అంతే, భాగ్యం లభించింది. స్నేహితులారా, ఈ క్రిస్మస్ రోజున we have to thinking about different way. ఆ పాత్రలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి ఆలోచించాం, ఎలా ఉండాలో మనం ఆలోచించవలసి ఉన్నది.
సర్వోన్నత స్థలంలో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టమైన మనుషుల భూమి మీద సమాధానం. మనము దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉండాలి. ఎట్లా ఆయన చనిపోతే పట్టించుకునే నాదు లేడు, ఎవరు కనిపెట్టలేదట. పురుగులు తినేసాయి. భయంకరమైన స్నేహితులారా, మన తలంపులు ఒకవేళ డిస్ట్రక్టివ్గా ఉంటే,
యేసుక్రీస్తు గారు జన్మించిన రోజు. ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా వారి యొక్క అనుగ్రహంతో పూజలు అందుకొని మరి ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషం. మీ అందరికీ మా ఎమ్మెల్యే సంజయ్ అన్న గారి పక్షాన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో జరిగిన ఎన్నికలలో మరి సంజయ్ గారిని దీవించి ప్రార్థించి వారి అత్యధిక మేరతో గెలవాలని ఏదైతే మీరు ఆశయంతో ముందుకొచ్చారో ఆ ఆశయానికి అనుగుణంగా సంజయ్ గారు మరి పెద్ద మేరతో గెలవడం జరిగింది. వారు కూడా మీ ఓటుకు వమ్ము చేయకుండా మీ ఆలోచనకు అనుగుణంగా మీ యొక్క కుటుంబ సభ్యుల కోసం, మీ యొక్క మతం కోసం ఎల్లవేళలా పాటుపడతారని మేము ఆకాంక్షిస్తున్నాం. ఈరోజు మాతో పాటు మా టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు, ముఖ్య నాయకులు మరియు శ్రేయోభిలాషులు రావడం జరిగింది. మా అందరి పక్షాన మీకు మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
అంటే ఈ ఇతివృత్తం అంతట్లో దుర్మార్గుడు ఎవరంటే హేరోదు. మిగతా వారంతా కూడా వారి వారి క్రమాన్ని అనుసరించారు, వారు వారి దేవుని యొక్క స్థలాన్ని ఇచ్చారు. అలా చేస్తే హేరోదు ఎంత దుర్మార్గం చేసినట్టే తన యొక్క కుటుంబాన్ని కూడా అంతం చేసినటువంటి వాడు. ఇంకొక రహస్యం ఏంటంటే, ఇటువంటి మూర్ఖుణ్ణి ఏమంటారు జనాలు? మంచి లక్ష్యం. పండగ చేసుకుంటారు, టపాకాయలు వేసి పండగ చేసుకుంటారు కదా. దుర్మార్గుడు ఎవరైనా డెకాయిట్ లేక వీరు ఉంటే వాళ్ళని చనిపోయినప్పుడు మంచిగా తెచ్చుకుంటే సంతోషపడతారు. కానీ ఈ హేరోదు కూడా అంతే సంతోషపడతారని, నేను చచ్చిపోయిన అందరూ ఏడవాలని యూదా నాయకులందరూ చంపించేశాడు ఆయన. ఇది జోసెఫస్ అనే యూదా చరిత్రకారుడు రాశాడు ఈ సంగతి. అందరినీ చంపడం వల్ల ఆ దేశం అంతా కూడా ఏడిపే. నేను నా కోసం ఏడుస్తున్నాను అనుకుంటారు, వాళ్ళు ఏడ్చేది వాళ్ళ కోసం అయితే నేను అనుకుంటాను నా కోసం ఏడుస్తున్నారు అనుకుంటాను అని అంత దుర్మార్గ పాలన చేశాడు. కాబట్టి ఏ రోజు తలంపులాగా ఉండకూడదని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు.
తర్వాత ఇంకొక పార్ట్ ఎవరు చెప్పండి? యేసు ఇతివృత్తంలో ఇంకో పార్ట్ ఎవరు? స్పేస్ ఇచ్చారు, అవకాశం ఇచ్చారు. ఇంటి యజమానులు, సత్రపు యజమానులు, ఇన్ ఎవరు? ఇన్ కీపర్స్. సత్రం, ఇన్ INN in సత్రము, దాన్ని కాచేవారు. ఒక ఆవిడ అంది, పరుగు పరుగున బయటకు వచ్చింది, మాట కూడా వినదు. కొంతమందికి ఎదుటి మాట ఏమి వినరు, అంతే, ఏం వినరు అసలు, ఎదుటి మాట వినరు. వినాలి. ఫస్ట్ కమ్యూనికేషన్ అనే సబ్జెక్ట్లో ఎదుటివాడు చెప్తుంది వినాలి. వినకుండా అడ్డుపడితే ఆ సమాచారం మనకు రాదు. కాబట్టి ఈ మొదటి ఈ ఇన్ ఏది ఇన్ కీపర్.